Hi friends, Anugu Samatha lessons Manabadi ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన ఏడు ఎనిమిదవ తరగతుల్లోని పాఠ్యపుస్తకాల్లోనే కొంతమంది రచయితలు ఇతివృత్తం ప్రక్రియల గురించి మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరు చేసే లైక్ల వల్ల ఈ వీడియో ఎంతోమందికి చేరే అవకాశం ఉంటుంది. ఆ విధంగా మీ యొక్క సహకారం మాకు అందించిన వారు అవుతారు. అలాగే మీ యొక్క విలువైన అభిప్రాయాల్ని కూడా మన కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే మీకు తెలిసిన ఆన్సర్స్ ఏమైనా ఉంటే కనుక ఈ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరి వీడియోలోకి వెళ్దామా? మొదటి ప్రశ్న, నా యాత్ర అనే పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం ఏమిటి? ఇక్కడ మిస్టేక్ వచ్చింది ఫ్రెండ్స్. ఇతివృత్తం ఒకటి రాష్ట్రకీర్తి, రెండు జాతీయ సమైక్యత, మూడు భాషాభిరుచి, నాలుగు కళల వైశిష్ట్యం. నా యాత్ర పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం. సరైన సమాధానం జాతీయ సమైక్యత మరియు దర్శనీయ స్థలాలు అని కూడా ఇతివృత్తం. జాతీయ సమైక్యత మరియు దర్శనీయ స్థలాలు. ఈ పాఠ్యభాగం యొక్క ప్రక్రియ వచ్చేసి యాత్రా చరిత్ర. ఈ పాఠ్యభాగం యొక్క రచయిత బులుసు వెంకటరమణయ్య. ఇది ఎనిమిదవ తరగతిలోని పాఠ్యభాగం. తర్వాత ప్రశ్న, పయనం పాఠ్యభాగ ఇతివృత్తం ఏంటి? పయనం పాఠ్యభాగ ఇతివృత్తం ఒకటి స్ఫూర్తి, రెండు సేవ, మూడు సామాజిక స్పృహ, నాలుగు ఆత్మస్థైర్యం. ఇది కూడా ఎనిమిదవ తరగతి పాఠ్యభాగాలు ఫ్రెండ్స్. సరైన సమాధానం మూడు సామాజిక స్పృహ. ఎనిమిదవ తరగతిలోనే పయనం అనే పాఠ్యభాగం ఇతివృత్తం సామాజిక స్పృహ. తర్వాత ప్రశ్న, పయనం పాఠ్యభాగ రచయిత ఒకటి సింగమనేని నారాయణ, రెండు రచయితల బృందం, మూడు డాక్టర్ సివి సుబ్బన్న, నాలుగు రావినూతల ప్రేమకిషోర్. పయనం పాఠ్యభాగ రచయిత. సరైన సమాధానం ఒకటి సింగమనేని నారాయణ. తర్వాత ప్రశ్న, పయనం పాఠ్యభాగ ప్రక్రియ ఏంటి? ఒకటి గేయం, రెండు పద్యం, మూడు వచన కవిత, నాలుగు మాండలిక కథ. పయనం పాఠ్యభాగ ప్రక్రియ. సరైన సమాధానం నాలుగు మాండలిక కథ. తర్వాత ప్రశ్న, చిన్ని శిశువు అనే పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం ఏమిటి? చిన్ని శిశువు అనే పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం. ఇది ఏడవ తరగతికి సంబంధించిన పాఠ్యభాగం. ఒకటి సహానుభూతి, రెండు మానవ స్వభావం, మూడు శైశవ వర్ణన, నాలుగు భాషాభిరుచి.
సరైన సమాధానం మూడు శైశవ వర్ణన. చిన్ని శిశువు అనే పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం శైశవ వర్ణన. తర్వాత ప్రశ్న, చిన్ని శిశువు అనే పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏంటి? ఒకటి పద్య ప్రక్రియ, రెండు వచన కవిత, మూడు పద కవిత, నాలుగు గేయ ప్రక్రియ. చిన్ని శిశువు అనే పాఠ్యభాగం యొక్క ప్రక్రియ. సరైన సమాధానం మూడు పద కవిత. తర్వాత ప్రశ్న, తాళ్లపాక అన్నమాచార్యులు గారు తన రచనలను ఎవరికి అంకితం చేశారు? ఒకటి పరమశివుడు, రెండు రాజరాజ నరేంద్రుడు, మూడు శ్రీరాముడు, నాలుగు శ్రీ వెంకటేశ్వర స్వామి. ఫ్రెండ్స్, వీడియో చూసిన వాళ్ళందరూ కూడా దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. సరైన సమాధానం వచ్చేసి నాలుగు శ్రీ వెంకటేశ్వర స్వామి. తాళ్లపాక అన్నమాచార్యులు గారు తన రచనల్ని శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేశారు. తర్వాత ప్రశ్న, బాలకృష్ణుని బాల్యాన్ని ఊహించి వర్ణించినటువంటి పాఠ్యభాగం పేరు ఏంటి? ఒకటి అక్షరం, రెండు మర్రి చెట్టు, మూడు చిన్ని శిశువు, నాలుగు ఆతిథ్యం. బాలకృష్ణుని యొక్క బాల్యాన్ని ఊహించి వర్ణించినటువంటి పాఠ్యభాగం. సరైన సమాధానం మూడు చిన్ని శిశువు. తర్వాత ప్రశ్న, మర్రి చెట్టు పాఠ్యభాగం యొక్క ప్రక్రియ. ఒకటి గేయం, రెండు స్వాగతం, మూడు స్కెచ్, నాలుగు రెండు మరియు మూడు. మర్రి చెట్టు పాఠ్యభాగం యొక్క ప్రక్రియ. సరైన సమాధానం నాలుగు రెండు మరియు మూడు సమాధానాలు, స్వాగతం మరియు స్కెచ్. తర్వాత ప్రశ్న, మర్రి చెట్టు పాఠ్యభాగ ఇతివృత్తం. సామాజికత, మానవీయ విలువలు, సహానుభూతి, సామాజిక స్పృహ. మర్రి చెట్టు పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం. మర్రి చెట్టు పాఠ్యభాగం ఏడవ తరగతికి సంబంధించిన పాఠ్యభాగం. సరైన సమాధానం మూడు సహానుభూతి. తర్వాత ప్రశ్న, మర్రి చెట్టు పాఠ్యభాగం యొక్క రచయిత ఎవరు? ఒకటి త్రిపురనేని గోపీచంద్, రెండు ప్రేమ కిషోర్, మూడు త్రిపురనేని రామచౌదరి, నాలుగు కలువకొలను సదానంద. మర్రి చెట్టు పాఠ్యభాగం యొక్క రచయిత. సరైన సమాధానం ఒకటి త్రిపురనేని గోపీచంద్. తర్వాత ప్రశ్న, కల్వకొలను సదానంద గారు జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపికైన సంవత్సరం ఏది? ఒకటి పంతొమ్మిది వందల అరవై ఐదు, రెండు పంతొమ్మిది వందల డెబ్భై ఆరు, మూడు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది, నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఏడు. కలువకొలను సదానంద గారు జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపికైన సంవత్సరం. సరైన సమాధానం పంతొమ్మిది వందల డెబ్భై ఆరు.
తర్వాత ప్రశ్న, మాయా కంబలి అనే పాఠ్యభాగాన్ని రచించిన వారు? ఒకటి కలవకొలను సదానంద, చిత్తూరు జిల్లా పాకాల గ్రామం. రెండు మామిడిపూడి వెంకటరంగయ్య, మూడు పైడి తెరేష్ బాబు, నాలుగు బోనం నాగభూషణం. మాయా కంబలి అనే పాఠ్యభాగాన్ని రచించిన వారు? సరైన సమాధానం ఒకటి కల్వకొలను సదానంద. ఇత ఇతడు చిత్తూరు జిల్లా పాకాల గ్రామానికి చెందినవాడు. తర్వాత ప్రశ్న, మాయాకంబలి పాఠ్యాంశం ఏ సంపుటి నుండి గ్రహించబడింది? ఒకటి మాయాకంబలి, రెండు విందు భోజనం, మూడు చల్లని తల్లి, నాలుగు నీతి కథామంజరి. సరైన సమాధానం ఒకటి మాయాకంబలి. మాయాకంబలి అనే పాఠ్యాంశం మాయాకంబలి అనే సంపుటి నుంచి గ్రహించబడింది. ఇది ఏడవ తరగతి పాఠ్యభాగం. విందు భోజనం, చల్లని తల్లి, నీతి కథామంజరి ఇవన్నీ కూడా కలువకొలను సదానందం గారి రచనలే. తర్వాత ప్రశ్న, మాయాకంబలి అనే పాఠ్యభాగ ఇతివృత్తం ఏంటి? ఒకటి మానవ స్వభావం, రెండు సామాజిక జీవనం, మూడు సామాజిక స్పృహ, నాలుగు కళలు విశిష్టత. మాయాకంబలి అనే పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం. సరైన సమాధానం ఒకటి మానవ స్వభావం. తర్వాత చివరి ప్రశ్న, మాయాకంబలి అనే పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏంటి? ఒకటి కథా ప్రక్రియ, రెండు వచన కవిత, మూడు కథనం, నాలుగు జానపద కథ. మాయాకంబలి అనే పాఠ్యభాగం యొక్క ప్రక్రియ. సరైన సమాధానం వచ్చేసి నాలుగు జానపద కథ. ఓకే ఫ్రెండ్స్, మిగతా ప్రక్రియలు ఇతివృత్తాలన్నీ కూడా పార్ట్ టూలో చూడగలరు. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి.